ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటిదాకా ఒక లెక్క చూపెడతా. నిన్న మాట్లాడి
కాంగ్రెస్ పార్టీ సంతోష్ నాయకత్వం, సంతోష్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఆయన తొడగొట్టొస్తే మనకు విషయం గుర్తొస్తుంది కదా. చేయనికి, ప్రజలకు సేవ చేయనికి నువ్వు అసలు స్థానికునిగా మొట్టమొదట. అయినప్పటికీ కూడా ప్రజలు నీకు ఓటేసి గెలిపించుకున్నప్పుడు నువ్వు వాడినటువంటి భాష ఏమని వాడావు? బొక్కలు ఇరగొడతా అని వాడవారు. ఎవరు బొక్కలు ఇరగొడతావయ్యా నువ్వు? నువ్వు ఓటు వేసి గెలిపించిన ప్రజల సికింద్రాబాదు ప్రజల యొక్క బొక్కలు ఇరగొడతావా? అంటే నీకు సికింద్రాబాద్ ప్రజల మీద ప్రేమ లేదు. ఇంకా ముక్కుసూటిగా మీడియా సమావేశంలో ఇది మీడియాలో రిలీజ్ కావాలి, మీడియాలో రావాలి అంటే ఏమన్నా నువ్వు రౌడీజం చేస్తున్నావా మా సికింద్రాబాద్ ప్రజల మీద? ఇందుకేనా నీకు సికింద్రాబాద్ ప్రజలు మరి నీకు ఓటేశారు? మరియు నువ్వు నిన్న వాడినటువంటి భాష మరి ఎంబడే నువ్వు ఈ సికింద్రాబాద్ ఒక ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నీ భాష బాగలేదు. నీ భాషలో ఈరోజు అందరం కూడా సికింద్రాబాద్ ప్రతి మనిషి నువ్వు కార్పొరేటర్లు గెలవలేదు అన్నావు. నువ్వు గెలిచింది నువ్వు గుర్తుంచుకోవాలి. రెండు వేల ఒకటిలో టూ థౌజండ్ వన్ రెండు వేల ఒకటిలో కాంగ్రెస్ బీఫామ్ ఇచ్చి బీఫామ్ ఇచ్చి నీకు కార్పొరేటర్గా గెలిచిన కాంగ్రెస్ బీఫామ్ మీద నువ్వు మర్చిపోయావా? రెండు వేల ఒకటిలో మోండా మార్కెట్ నుంచి కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి నువ్వు ఈరోజు హైదరాబాద్లో ఒక్కొక్కరు బొక్కలు ఇరగొడతా అంటే నువ్వు రౌడీజం చేస్తావు.